ఓలా ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. ఇవాళ వీడియోలో పూరికి కానీ చపాతీకి కానీ చేసుకుంటాం కదా సైడ్ డిష్ని, అది చూద్దామండి. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఇలా ఒక పెద్ద సైజ్ బంగాళదుంపని తీసుకుంటున్నానండి. అలానే ఒక చిన్న సైజ్ క్యారెట్ని. ఇలా పెద్ద సైజ్ కాకపోతే ఒక 2 మీడియం సైజ్ బంగాళదుంపలనైనా తీసుకొని ఇలా మొత్తం అంతటా పీల్ ఆఫ్ చేసేసి రెండిటికి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా బంగాళదుంపల్ని క్యారెట్ని కట్ చేశాక ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో వాటర్ వేసి ఇప్పుడు బంగాళదుంపలు కట్ చేసినవి ఉన్నాయి కదండి, అవి ఒక 2 కప్పుల వరకు బంగాళదుంపల్ని, ఒక పావు కప్ వరకు క్యారెట్ని, ఈ రెండింటిని బాగా ఉడికించాలండి. ఎంతవరకు అంటే ఒక 80% వరకు ఇవి బాయిల్ అయితే సరిపోతుంది. బంగాళదుంపలు క్యారెట్లు బాయిల్ అయ్యా లేదా చెక్ చేయటానికి ఏమైనా ఫోర్క్తో కానీ లేదా ఇట్లా నైఫ్తో కానీ ఒకసారి డిప్ చేసి ప్రెస్ చేసి చూస్తే తెలుస్తుందండి. సో ఇక్కడైతే మనకి బాగానే బాయిల్ అయిపోయాయి. సో వీటిని ఫిల్టర్ చేసేసుకుందాం ఇలా కొలాండర్ హెల్ప్తో. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మజ్జిగ కట్ చేసిన ఒక 4 పచ్చిమిర్చిని ఇక్కడ వేసుకుంటున్నానండి. అలానే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు తరిగిన అల్లం, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసి వీటన్నిటిని సాట్ చేసుకోవాలండి. కాస్త సాట్ చేశాక ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ని తీసుకొని సన్నగా తరిగి ఆ ఆనియన్ ఇందులో వేసుకోవాలండి. ఆనియన్ పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన అవసరం లేదు, లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది చూడండి, కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సాట్ చేసిన ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక పావు కప్ వరకు ఫ్రోజన్ గ్రీన్ పీస్ని వేసుకుంటున్నానండి. అలానే మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఇలా బంగాళదుంపలు క్యారెట్ని, వీటిని వేసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అంటే టర్మరిక్ పౌడర్ వేసి ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇలా మిక్స్ అయ్యేలా కలుపుకుంటాం కదా, ఇప్పుడు ఇందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇది ఇలా అవుతుండగా ఇప్పుడు ఇంకొక చిన్న బౌల్లో 1.5 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి వేసి ఇందులో ఒక హాఫ్ కప్ నుంచి 1 కప్ వరకు వాటర్ని స్లో స్లోగా వేసుకుంటూ లమ్స్ లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ శనగపిండి వాటర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మన కర్రీలో రుచికి సరిపడగా సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడగా సాల్ట్ని యాడ్ చేశాక ఒకసారి అంతటా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి వాటర్ని, ఇప్పుడు ఆ మిక్స్ని ఇందులో వేసేసి ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఇదంతా బాగా ఉడకనివ్వాలండి. మధ్య మధ్యన ఇట్లా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇదివరకు బంగాళదుంపల్ని క్యారెట్ని ఒక 80% వరకు మాత్రమే కుక్ చేసాం కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. లేదు అంటే బాగా ముద్దగా అయిపోతుంది. కన్సిస్టెన్సీ సెట్ అయిందన్నాక ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే సరి. చపాతీకి కానీ పూరీకి కానీ సైడ్ డిష్గా ఇది చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.